PRAJAA TV Telugu news.
అడుగు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పెద్దలు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో ఈరోజు రామారెడ్డిపాలెంలో గిరిజన కాలనీలో ఇంటింటికి కూడా తిరగడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షులు పెద్దలు రాజశేఖర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మా మున్శేఖర్ గారికి, అలాగే బూత్ కమిటీ కన్వీనర్ బాలు గారికి, అలాగే పార్టీ అధ్యక్షుల వారికి వెంకట వెంకటేశ్వర గారికి, అలాగే వచ్చినటువంటి అధికారులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి జనసేన నాయకులకి, ముఖ్యంగా ఈ గిరిజన కాలనీ వాసులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే ముందుగా పెద్దలు వెంకటరామరెడ్డి గారిని స్మరించుకుంటూ మాట్లాడితే బాగుంటుంది. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుండి తెలుగుదేశం పార్టీ లీడర్గా ఇక్కడ అందరికీ కూడా ఏం కావాలో ఆ పని చేస్తూ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి మొన్న చనిపోయారు. అది అందరికీ కూడా బాధాకరమైన విషయం. ఏ ఇంటికి వెళ్ళినా ఆయన పేరు ఇక్కడ స్మరించుకుంటున్నారు. చాలా సంతోషం. అలాగే ఈరోజు ఈ గ్రామంలో మొత్తం మీద మల్టీ పర్పస్ భవనాన్ని ఒకదాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేశా. నలభై లక్షలతో ఆ భవనాన్ని ప్రారంభోత్సవం చేశా. అలాగే అక్కడ సీసీ రోడ్డు ఒక పదమూడు లక్షలతో ప్రారంభోత్సవం చేశా. అలాగే ఉడతావారిపాలెం, రామారెడ్డిపాలెం సీసీ రోడ్లు ఒంటిగంటగా సీసీ రోడ్లు పదిహేను లక్షలు, మూడు ఐదు పదిహేను మొత్తం కూడా చేశా. టోటల్ ఓవరాల్గా అరవై ఎనిమిది లక్షల రూపాయలకి ఇక్కడ ప్రారంభోత్సవాలు చేశా. తెలుగుదేశం పార్టీ మేము గెలిచిన సంవత్సరం రోజుల్లో ఈ చిన్న పంచాయతీలోనే ఇన్ని లక్షలతో ఈరోజు పనులు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చేసినటువంటి పనుల్లో సగభాగం ఆయన సంబంధించినటువంటి శాఖ డబ్బులే కాబట్టి ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఇక్కడ గతంలో ఇప్పుడు చెప్పాం అందరికీ, మా మునిశేఖర్ కానివ్వండి, అంటే వెంకటశేష గారు కానివ్వండి, అలాగే మా బాలు కానివ్వండి, ఇంటింటికి పాంప్లెట్లు ఎత్తుకొని తిరిగారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అనే కార్యక్రమం చేశాం. అందరూ మమ్మల్ని చూసి నవ్వుకున్నారు, వీళ్ళేందా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ తిరుగుతున్నారు, వీళ్ళు ఏం చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఈ చేసే పరిస్థితి లేదు, అది చంద్రబాబు నాయుడు గారు గెలవరు అనేటువంటి ప్రచారాన్ని పెట్టి వ్యంగ్యంగా మాట్లాడిన పరిస్థితి కూడా గుర్తు చేస్తున్నారు. ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో ఆనాడు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఏ విధమైనటువంటి పాంప్లెట్లు పంచి ఇవి చేస్తామన్నారో అవి ఇప్పుడు ఖచ్చితంగా అమలు చేస్తున్నటువంటి గవర్నమెంట్ మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేదానికి గర్వంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన నాలుగు వేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఆరు వేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన పదివేలు వస్తుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన పదిహేను వేలు వస్తుందయ్యా అని చెప్పి చెప్తుంటే నిజంగా చాలా సంతోషం ఉంది మాకు. ఎందువల్లంటే ఎవరు నీ కదిలిచ్చినా అదే చెప్తున్నారు. తల్లిదండ్రులు అయితే సంతోషం చెప్తున్నాయా, మా ఇంటి ఇద్దరు బిడ్డలయ్యా, మాకు చంద్రబాబు నాయుడు గారు వేసిన డబ్బులు ఇద్దరికి పడ్డాయా, మా ఇంట్లో ఒక బిడ్డయ్యా, మా బిడ్డకి పడిందయ్యా, మా ఇంట్లో ముగ్గురు బిడ్డలు, ఈరోజు ముగ్గురు బిడ్డలు కూడా చూసాం, ఇంట్లో ముగ్గురికి పడిందా అని సంతోషం వ్యక్తం చేస్తుంటే నిజంగా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నందుకు మా అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే మాట చెప్పిన విధంగా ఈరోజు పేద ప్రజలకి పనిచేస్తున్నాడంటే నిజంగా అది చిన్న విషయం కాదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు తిరిగేదానికి ధైర్యం లేకుండా వాళ్ళ ఇష్ట ప్రకారంగా యాడు చేస్తున్నాడయా, తల్లికి వందనం ఆడిచ్చాడయా, నువ్వు రాండి రామారెడ్డిపాలెంకి రాండి, మా గిరిజన కాలనీ తిరగండి, మా చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం సంబంధించిన డబ్బులు వేసారు లేదో కనుక్కోండి, మేము చెప్తున్నాం ధైర్యంగా రాండి, ఇక్కడ తిరగండి, అది మొత్తం ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో తిరగండి, ఆ యొక్క పెన్షన్ పెంచినటువంటి ముఖ్యమంత్రి ఎవరో కూడా ఈరోజు ప్రజలు చెప్పే పరిస్థితి ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క ఎస్టీ కాలనీలో తిరుగుతుంటే అందరూ కూడా నీటి కోసం చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి చెప్పారు. నిజంగా మాకు కూడా కడుపు దగదగ మండిపోయింది. గతంలో కూడా ఎలక్షన్ చివరిలో పాపం వెంకటరమణాయుడు గారు పాకులాడుతూ ఉన్నారు, దీనికి డబ్బులు శాంక్షన్ చేయమని చెప్పి. ఎలక్షన్ కోడ్ వల్ల అప్పట్లో శాంక్షన్ చేయలేకపోయినాం. ఇప్పుడు ఆయన జ్ఞాపకార్థం ఖచ్చితంగా ఇక్కడ ఎస్టీలకి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. కలెక్టర్ గారు మాకు మంచి మన కలెక్టర్ గారు ఉన్నారు, ఆయనకి ఆల్రెడీ మనం ఇచ్చున్నాం. ఖచ్చితంగా త్వరలో కూడా శాంక్షన్ చేసుకు తీసుకొచ్చి ఎస్టీలకి మంచినీళ్ళు ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ కరెంటు విషయం కూడా సంబంధిత ఏఈ గారు ఇక్కడ మాతోనే ఉన్నారు, ఆయనకి కూడా చూపించాం. ఖచ్చితంగా అంటే కొత్త స్కీమ్ వచ్చే లోపల మొత్తం వైర్లు మార్చమని చెప్పి ఏఈ గారికి చెప్పాం. అది కూడా ఒక వారం పది రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వైర్లన్నీ కూడా మారుస్తారు. వర్షం వచ్చినా కానీ ఎవరికి ప్రజెంట్ తాత్కాలికంగా మీకు షాకులు కొట్టకుండా లేకుండా చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నాం. తర్వాత పర్మనెంట్గా స్కీమ్ వచ్చిన తర్వాత అన్ని మొత్తం స్తంభాలు వైర్లు కూడా మారుస్తామని చెప్పి కూడా ఎస్టీ కాలనీ వాళ్ళకి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇళ్ళు చాలామందికి లేవు, అవన్నీ కూడా చూసాం, అందరిని అడిగాం. కొంత మా నిజంగా మా బూత్ కమిటీ కన్వీనర్కి బాలుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా కాన్స్టిట్యున్సీలో అతన్ని ఆదర్శంగా తీసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏ ఇంటికి వెళ్ళినా మనం ఇచ్చిన కార్యక్రమం, మనం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇవే అని ముందు చెప్పేస్తున్నాను నాకు ఆడ పోవాలి. ఎందుకంటే అతను తిరిగాడు కాబట్టి అవగాహన ఉంది కాబట్టి ఏం చెప్తున్నా, బూత్ కమిటీ కమిటీ రిక్వెస్ట్ చేస్తున్నా, అతన్ని చూసి నేర్చుకోండి. మనం గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఏ ఇంటికి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశించిన సూపర్ సిక్స్ పథకాలు ఏమేమి అందాయి, ఏమేమి అందాలనేది కూడా మీకు అవగాహన ఉంటే మాకు ఇబ్బంది ఉండదు, రేపు భవిష్యత్తులో మీకు కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి బాలుకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మా పైన నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో ప్రజలు ఓట్లేశారు. మళ్ళీ కూడా ఖచ్చితంగా ఓట్లేసి గెలిపిస్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు, ఇంకో మాట లేదు. ఎందుకంటే ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు చేశారా, ధన్యవాదాలు చెప్పించేశారా అని చెప్తున్నారు. సంతోషంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము చేస్తాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రైతులకు కూడా ఈ సమయం ఇరవై వేల రూపాయలు అంటే అన్నదాత సుఖీభవ అనేటువంటిది వచ్చే నెలలో కూడా ఒక పద్నాలుగు వేల రూపాయలు స్టేట్ గవర్నమెంట్, ఒక ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా విడుదలయ్యి రైతుల ఖాతాలో కూడా జమ అవుతుందని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాం మేము. అలాగే రాబోయే